సముద్రంలో జలకన్యలు ఉంటాయని చిన్నప్పటి నుంచి కథల్లో వింటూ ఉంటాం. అయితే ఇప్పటివరకు ఎవరు నిజంగా జలకన్యలను చూసిన దాఖలాలు లేవు. ఈ కల్పితాన్ని నిజం చేయాలనే ఉద్దేశంతో విశాఖ ఎక్స్‌పో రెండు సున్నా రెండు ఐదులో ప్రత్యేకంగా మెర్మైడ్ ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం మైదానంలో విశాఖ బీచ్ రోడ్ పోలీస్ మెస్ వెనుక భాగంలో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఫిలిప్పీన్స్ దేశం నుంచి వచ్చిన నైపుణ్యం కలిగిన ఇద్దరు విదేశీ యువతులు జలకన్యలను పోలిన వస్త్రధారణలో నీటితోట్టెల్లో ఈత కొడుతూ సందర్శకుల హృదయాలను కట్టిపడేస్తున్నారు. ఈ ప్రదర్శన చిన్నారులకు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తోంది. నీటి లోపల ఉన్న జలకన్యలు సరదాగా వీరితో ఆడుకోవడాన్ని చూసి పిల్లలు ఆనందంతో ఉత్సాహంగా కేరింతలు వేస్తున్నారు. నీటి యందు తేలుతూ విహరించే ఈ మెర్మైడ్స్ విన్యాసాలు అన్ని వయసుల వారికి మధురానుభూతిని కలిగిస్తున్నాయి. పర్యాటకంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ నగరానికి ప్రతి సంవత్సరం కొత్త ఆహ్లాదకరమైన అంశాలను తీసుకురావడమే ఈ ప్రదర్శన ముఖ్య ఉద్దేశం అని నిర్వాహకులు రవి, రాజారెడ్డి తెలిపారు. జలకన్యలు కథలకే పరిమితమని భావించే వారికి ఇది నిజమైన చూపుల అనుభూతిని కలిగిస్తుందనే నమ్మకంతో ఈ ప్రదర్శనను ఏర్పాటు చేశాము అని వారు వివరించారు. ఈ మెర్మైడ్ ఎగ్జిబిషన్ మూడు నెలల పాటు అందుబాటులో ఉంటుంది. జలకన్యలను చూసి ఆనందించాలనుకునే పర్యాటకులు మరియు విశాఖ వాసులు తప్పక ఈ ప్రదర్శనను సందర్శించాలని నిర్వాహకులు సూచిస్తున్నారు. ఈ మెర్మైడ్ ఎగ్జిబిషన్ మూడు నెలల పాటు అందుబాటులో ఉంటుంది. జలకన్యలను చూసి ఆనందించాలనుకునే పర్యాటకులు మరియు విశాఖ వాసులు తప్పక ఈ ప్రదర్శనను సందర్శించాలని నిర్వాహకులు సూచిస్తున్నారు.